నమస్తే, YM6 news కు స్వాగతం.
మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికలు సజావుగా జరిగాయి. ఉదయం సెయింట్ పీటర్ గ్రామర్ హై స్కూల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి, సెయింట్ రీటా పాఠశాలలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, సౌజన్య కమ్యూనిటీ హాల్లో జంపన్న ప్రతాప్, పీకెట్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్, గాంధీయన్ స్కూల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత, కంటోన్మెంట్ బోర్డు సీఈఓ రిటర్నింగ్ అధికారి మధుకర్ నాయక్, బోర్డు మాజీ సభ్యులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, పాండు యాదవ్, అనిత ప్రభాకర్, సాయి కిరణ్, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ కుటుంబ సభ్యులు Mynampally Hanumantharao, old Bowenpally division corporator Muddam Narasimha Yadav, BJYM రాష్ట్ర నాయకుడు మల్కా యశస్విన్, మన్నే క్రిషాంక్, బీఆర్ఎస్ యువ నేత టింక్ గౌడ్, తేలుకుంట సతీష్ గుప్తా, గజ్వేల్ భరత్ వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు హక్కులు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, ఓటింగ్ శాతాన్ని పెంచే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు, ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు పోలింగ్ కేంద్రాలను సందర్శిస్తూ ఎలాంటి సంఘటనలు జరగకుండా పోలింగ్ ను ప్రశాంతంగా జరిగేటట్లు అధికారులకు పూర్తిగా
నుంచి ఎక్కడ తిరిగినా కూడా బ్రహ్మాండమైన స్పందన కనిపిస్తా ఉంది. ఊహించని విధంగా కాంగ్రెస్ గాలి నడుస్తా ఉంది, వేవ్ నడుస్తా ఉంది. ఇక్కడ కంటోన్మెంట్ కైవశం చేసుకుంటాం, మల్కాజ్గిరి పార్లమెంట్ కైవశం చేసుకుంటాం, సికింద్రాబాద్ పార్లమెంట్, అదేవిధంగా మెదక్ 14 సీట్లు ఖాయం. కాంగ్రెస్ గాలి బ్రహ్మాండంగా నడుస్తుంది. బీజేపీ పరిస్థితి కానీ చూస్తా ఉంటే గ్రాఫ్ పడిపోయినట్టు కనిపిస్తా ఉంది. ఊహించని విధంగా, ఊహించలే ఈ 10-15 డేస్ లో బీజేపీ గ్రాఫ్ చాలా పడిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా శ్రీ గణేష్ గారికి, సునీతా మహేందర్ రెడ్డి గారికి అడ్వాన్స్ కంగ్రాట్స్. All the అయిపోయింది.
మీరు ఓటు హక్కు వినియోగించుకున్నారా ఒకసారి?
నేను ఓటు వేసి వస్తుంది.
ఒకసారి చూపించండి, విజువల్ విజువల్.
అరే.
ఓకేనా?
ఇద్దరా?
అరే ఇంటి ముందర sir.
Right.
Tinku.
Okay sir, okay sir.
ఈరోజు
కొంచెం.
మన ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అదే మాదిరిగా కంటోన్మెంట్లో మన ఎమ్మెల్యే బై ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. అందరం కూడా మన ఓటు హక్కు ఉపయోగించుకొని మంచి నాయకుడిని, మంచి లీడర్ను ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం. అందరికి కూడా నమస్కారం.
రైట్.
మనకు వెదర్ బాగా అనుకూలించింది. ప్రతిరోజు ఎండలు ఎంతనైతే తీవ్రంగా ఉండెనో ఈ రోజు లేదు, కొంచెం చల్లబడింది. కాబట్టి ఓటర్ మహాశయులందరూ కదిలి వచ్చేందుకు, ఎన్నికల్లో పాల్గొనేందుకు, ఓటు వేసేందుకు వీలైంది. కాబట్టి చాలానే బాగా వస్తున్నారు అందరూ, ఓటు వాళ్ళ హక్కును వాళ్ళు వినియోగించుకుంటున్నారు. సంతోషకరమైన విషయం. అయితే ఇంకా ఇంకా కూడా చాలామంది కదిలి రావాలి. ఓటు అనేది మన జన్మ హక్కు, మన దేశ భవిష్యత్తును నిర్ణయించేది కూడా ఓటు. కాబట్టి ఆ విలువైన ఓటును, అమూల్యమైన ఓటును సద్వినియోగం చేసుకునేందుకు భారత రాజ్యాంగం, డాక్టర్ అంబేద్కర్ గారు ప్రసాదించిన భారత రాజ్యాంగం మనకు ఈ హక్కును కలిగించింది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకున్నప్పుడు ఇది ఒక మన బాధ్యతగా ప్రతి పౌరుడు కదిలి రావాలి. ఇవాళ చాలామంది వృద్ధులను చూస్తున్నాం మనం, వాళ్ళందరూ కూడా బాగా కదిలి వస్తున్నారు, కష్టపడుతూ వస్తున్నారు, ఎండనక మరి బాగానే వస్తూ ఉన్నారు. కాబట్టి యువకులు ముఖ్యంగా, మరి మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళు అందరూ కూడా కదిలి రావాలి. ప్రతి ఒక్కరు కూడా 100% పోలింగ్ అయ్యే విధంగా ముందుకు రావాలి, కోఆపరేట్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ ఈనాడు మన భారతదేశంలో మరి అటానమస్ బాడీగా ఉండి చాలా చక్కగా పనిచేసింది, చేస్తూ ఉన్నది. యావత్ భారతదేశంలోనే ఈనాడు ఎన్నికలు ఇంత ప్రజాస్వామ్య పద్ధతిన నడుస్తున్నాయి, ఇంత క్షేమంగా నడుస్తున్నాయి, ఎక్కడ కూడా అల్లర్లు కాకుండా, మత కల్లోలాలు కాకుండా ఎలక్షన్స్ ఇంత చక్కగా నడిపించగలుగుతున్నారంటే hats off to Election Commission, feather in the cap of Election Commission. కాబట్టి మరి వాళ్ళు నిర్వర్తిస్తున్నారు బాగానే, అందుకే మనకందరికి కూడా వీలవుతున్నది. కాబట్టి అన్ని పార్టీలు బాగానే పార్టిసిపేట్ అవుతున్నాయి. మరి కొట్లాటలు పంచాయతీలు ఏమి లేవు, మరి బూత్ క్యాప్చరింగ్లు అట్లాంటివి ఏమి లేవు. గతంలో అవన్నీ విన్నాం, కానీ ఇప్పుడు చాలా మార్పు వచ్చింది. కాబట్టి పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఎలక్షన్ జరుగుతున్నందుకు మనమందరం కూడా మన చేయూతనియ్యాలి, మనం పార్టిసిపేట్ కావాలి, మనం కోఆపరేట్ చేయాలి, మన బాధ్యతగా మనం మన బాధ్యతను నిర్వర్తించాలి అనేది నేను విన్నవించుకుంటూ, మరీ ముఖ్యంగా కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లో, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో భారీ మెజారిటీతోని మన ఓటర్లందరూ కూడా పాల్గొన్నారు అన్న మెసేజ్ యావత్ తెలంగాణ రాష్ట్రానికి పోవాలంటే మరి ఇక్కడి ఓటర్ మహాశయులందరూ కూడా కదిలి రావాలి. ఇంకా టైం బాగుంది, 7 గంటల వరకు పోలింగ్ ఉంది ఇవాళ, ఇంకా చల్లబడుతుంది అప్పటి వరకు. కాబట్టి అందరూ పని కట్టుకొని ఒక బాధ్యతగా వాళ్ళు వాళ్ళ బాధ్యతను నిర్వర్తించాలని నేను విన్నవించుకుంటున్నాను. నమస్కారం.